మెదక్ జిల్లా నిజాంపేట మండల పరిధిలోని వెంకటాపూర్ కే గ్రామంలో సోమవారం కొండాపూర్ లక్ష్మీ నరసింహస్వామి జాతర బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎడ్ల బండ్ల ఊరేగింపు కార్యక్రమం చేపట్టారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గ్రామస్తుల సహకారంతో బోనాలు కొండాపూర్ లక్ష్మీ నరసింహస్వామి జాతర బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఎడ్ల బండ్ల ఊరేగింపు కార్యక్రమం చేపడతామన్నారు. ఆ లక్ష్మీ నరసింహస్వామి కృపతో గ్రామ ప్రజలందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, పాడి పంటలు సుభిక్షంగా పండాలని వేడుకున్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు ముత్యాల సత్యనారాయణ రెడ్డి, దయాకర్, ముత్యాల మధుసూదన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, పెంటయ్య, సిద్ధరాములు, భాస్కర్ గౌడ్, మైపాల్, బైండ్ల నందు, రాములు గౌడ్, కైలాష్, అక్కల నవీన్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నరసింహస్వామి జాతర పురస్కరించుకొని పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు మరియు బండ్లు బండ్లు జాతరకు బ్రహ్మాండంగా బ్రహ్మ బ్రహ్మరథం బట్టి బ్రహ్మాండంగా వెళ్ళ- వెళ్ళడం జరుగుతుంది. ఈ నరసింహస్వామి దీవెనలతోని మా గ్రామము సుభిక్షంగా ఉండి సకాలంలో వర్షాలు కు- కురవాలని, గ్రామ ప్రజలందరూ సం- సుఖ సంతోషాలు ఉండాలని పెద్ద ఎత్తున అందరము ప్రార్థిస్తూ ఈరోజు దేవుణ్ణి మొక్కడానికి అందరము పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాము.
జాతర సందర్భంగా లక్ష్మీనరసింహ స్వామి కొండాపూర్, కాజీపూర్, వెంకటాపూర్ మూడు కూడళ్ల మధ్యలో ఉన్న లక్ష్మీనరసింహ స్వామి జాతర సందర్భంగా మరి వెంకటాపూర్ గ్రామం నుండి గత ఇరవై సంవత్సరముల నుంచి మా నుంచి బండ్లు కట్టుకొని మరి మేము ఆనందోత్సవాలతోటి జాతర వెళ్ళడం జరుగుతుంది. మొదటి నుంచి మాకు ఈ ఆచారం లేదు. కొండాపూర్, కాజీపూర్ రెండు బండ్లే కడుతురు. తర్వాత మధ్యలో మేము కలిసినాం. కలిసిన నుంచి మాకు ఇది ఒకటి దాన్ని ఏమంటారు, ఇది ఆనవాయితీగా సంవత్సరం సంవత్సరము మేము కట్టుకుంటూ పోతున్నాం కాబట్టి జరుపుకుంటున్నాము.
ఆనవాయితీగా నడుస్తుంది. యథార్థంగా.
ఇటువంటి జాతరలు, ఇటువంటి బండ్లు ఎన్నో రకాలుగా ముందు ముందు ఈ సుఖ సంతోషాలతోటి లక్ష్మీ నరసింహ స్వామి మమ్మల్ని అందరినీ, ఆ వెంకటాపూర్ గ్రామ ప్రజలందరినీ దీవించి వారి మన్ననలు మా మీద ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.